ముందున్న అధికారులు, మేధావులు, రైతులు, సామాన్య ప్రజలు, వేదిక మీద ఉన్న పెద్దలు, కలెక్టర్లు అందరూ, చట్టాల మీద చర్చలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చాలాసార్లు చట్టాలు చేశాం. నేను ఒక శాసనసభ్యుడిగా, ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యుడిగా, కొందరు ఎంఆర్ఓ నేను ఎవరో తెలియదు ఇప్పటికీ, ఓడిపోయిన వాళ్ళని గౌరవించడం, ఎన్ని చట్టాలు చేస్తే మీరు నైతిక విలువ లేకపోతే ఏ ప్రభుత్వాలు, ఎంతమంది మేధావులు చూస్తూనే ఉన్నా ముప్పై ఏళ్ళ నుంచి చేసినోడు చేస్తున్నాడు, ఇంప్లిమెంటేషన్ ఉంటే కదా చుక్కలు చూపుతున్నారు రైతులకు, పేదలకు. చిన్న ఉదాహరణ చెప్తున్నా, మొన్న ఒక నూట యాభై మంది వచ్చారు ఆ దగ్గరికి. ఎవరు కలెక్టర్ గారు ఉన్నారా?
హైకోర్టు జడ్జెస్ వస్తే
జడ్జెస్ ఉన్నారా?
హైకోర్టు జడ్జెస్ వస్తే సార్
అచ్చా, ఇంకా ఎవరు చెప్తున్నా, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. రెవెన్యూ చట్టాలు ఎందుకు ఉండాలా, ఎలా ఉండాలి, ఇంప్లిమెంట్ చేసే వారికి ఎప్పటికీ నిజాయితీ లేకపోతే మీరు ఎన్ని చట్టాలు చేస్తే ఉపయోగం లేదు, ఎన్ని చర్చలు పెట్టినా ఉపయోగం లేదు. చిన్న ఉదాహరణ చెప్తున్నా, మా ఆర్మూర్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో చిన్న విషయానికి మన నూట యాభై మంది వచ్చారు. అన్ని కరెక్ట్గా చేస్తున్నారంటే ఎందుకు లేదన్నా మేము అబ్దుల్ అపూర్వేట్ సంఘటన పునరావృతం చేస్తున్నాం. ఇదే అబ్దుల్ అపూర్వేట్ సంఘటన నేను ఇంతకుముందు ఎంఆర్ఓ పెట్రోల్ తగలబెట్టాం కదా, అట్లా చేయకుండా బాబు, ప్రజాస్వామ్యం ఉన్నది, అధికారులను కనకూడదు. అధికారులు మమ్మల్ని ప్రజలు గౌరవిస్తలేరు. మేము కట్టిన పన్నులకు జీతాలు తీసుకున్నామని నరకం చూపిస్తున్నారు పేదవాళ్ళని. ఉన్నవారికి మీరు చూడండి చట్టం నాగార్జున మూడు గంటలు ఎట్లా నేర్పించారు? చట్టం అనుకుంటే ఎప్పుడైనా చేయొచ్చు. ఏమైంది రోజు అధికారులు ఎన్కన్వెన్షన్ సెంటర్ పోయి కదా, అందరు అధికారులు ఫంక్షన్లకు వెళ్ళారు కదా, తెలదా నాగార్జున గారు సినిమా స్టార్, సూపర్ స్టార్ ఎట్లా పోయింది మూడు గంటల? కాబట్టి దయచేసి ఈ వేదిక మీద ఉన్న అందరికీ చెప్తున్నా, దయచేసి చట్టాలు ఎన్ని చేసినా ఉన్నవారి చుట్టమవుతున్నాయి, లేని వారి కుదిబండి అవుతున్నాయి. నేను తొమ్మిది నెలలైంది శాసనసభ, రోజు రెవెన్యూ ఇష్యూస్ అయితే రెవెన్యూ పోలీస్ వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, ఎవరిని కలవాలా, ఎక్కడ కలవాలా, అక్కడ కలిస్తే పని లేదు. ఏం కావాలి మీరు చేసి చట్టం చెప్పండి నాకు. కాబట్టి దయచేసి అధికారులకు నేను చెప్తున్నాను, ఒక సిస్టమ్ చార్ట్ పెట్టండి, సిస్టమ్ చార్ట్ పెట్టండి. మీ వారం రోజుల ఎందుకు చేయరు మాకు నేను నేను అమలు చేయండి అన్నాను. అమలు చేయండి, చట్టాలు అమలు చేయండి సార్. మేము కూడా మన అమెరికా పోయిన విద్యా వ్యవస్థ మీద ప్రజెంటేషన్ ఇచ్చాం. డెబ్బై ఐదు సంవత్సరం తీసుకున్నాం, లక్షల కోట్ల అవినీతి అవుతున్నది, అది చేసేది లేదు. అవినీతి మొదలు చంపండి, వీలైనంత చంపండి, వీలైనంత చంపండి. నేను మాట్లాడటం మీకు కొంత ఇబ్బంది ఉండొచ్చు. నరకం చూస్తున్నాను, నరకం నరకం ఎట్లా నరకం చూస్తున్నాం. పేదవాడికి అన్ని చూపిస్తున్నారు, ఉన్నవాడికి ఏం చూపించలేరు. ఎక్కడ కలాలా, ఎన్ని గంటల కలాలా, ఎవరు ఫోన్ చేయాలా? చిన్న చిన్న సమస్యలు, రెవెన్యూ సమస్యలు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ధరణిలో స్లాట్ బుక్ చేసుకుంటాడు. స్లాట్ బుక్ చేసుకున్నాడు, పోయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయండి మనం ఈ పేపర్స్ ముందే చెప్పండి ఆ స్లాట్లు ఏమేమైతే అవసరం ఉంటే ఆ డాక్యుమెంట్స్ ఇవ్వండి. ఇప్పుడు వాడు ఎవరో పేదవాడు పల్లెటూరులో ఒక స్లాట్ బుక్ చేసుకుంటాడు, ఆ రోజు మంచి ముహూర్తం చూసుకుంటాడు, మంచి పంచమో అవకాశం ఏదో చూసుకుంటాడు. ఏసీ బయట భయం లేదు. నేను చెప్తున్నాను కదా, ఎంఆర్ఓల మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నా దగ్గర ఉన్నది, సీఎంగా పంపించింది, సీఎం పంపించిన రిపోర్ట్ నా దగ్గర ఉంది. ఎవరికి భయం లేదు. శాసనసభను గౌరవించరు, నిజాయితీ మాకు పని ఎనభై కూర్చున్నది. మేమందరికి మర్చిపోకుండా ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడాలి. నేను మాట్లాడడం కాదు. దయచేసి నేను మాత్రం చెప్తున్నా, దయచేసి మీ అందరు అధికారులు పెద్దవాళ్ళందరికీ చెప్తున్నా, వ్యవస్థ గురించి మీకు తెలుసు, నాకు తెలుసు. బొంగట్లో దీన్ని గట్టిగా చెప్తున్నాం. ఈ రోజు ఏదో రివ్యూ పెట్టడం, మీరు రాయాల్సిన రాయడం, వీళ్ళు చెప్పాల్సి చెప్పడం, డిచ్చి వెళ్తారనే డ్రైన్లో పడేసడం, మళ్ళీ హైదరాబాద్లో పోయి ముఖ్యంగా గ్రామీణ వ్యవస్థలు ఉన్న రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయండి. మీరు ఎన్ని చేసిన హైదరాబాద్ ఆ దాన్ని చేసిన దానికి అన్ని ఇంటలెక్చువల్ వచ్చి ప్రపంచంలో ఉన్నంత లేకపోతే సుఖాలు చూపించిపోయాను. ఇప్పుడు అవి సాధించారు కానీ మళ్ళీ ఆరు యాక్ట్, మళ్ళీ ఒక ప్రభుత్వం రాగానే మళ్ళీ ఒక చట్టాలు. కానీ ఆ చట్టాలు పేదవాడికి ఉపయోగపడుతున్నాయా లేవా? చాలా మంది అధికారులు కూడా చెప్తున్నారు, దయచేసి అధికారులు ప్రజల్ని గౌరవించండి, ముఖ్యంగా పేదవాళ్ళని గౌరవించండి. అట్లీస్ట్ నేను మామూలు ఎమ్మెల్యే నా దగ్గర కూడా ఐదు వందల మంది వస్తున్నారు. మీరా కలవరు, మీరు ఫోన్ లేదు, పొద్దుగాల నుంచి కంప్లైంట్ ఇస్తున్నారు. ఒక కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పటి వరకు ఫోన్ చేయబడ్డాడు. మరి జీతాలు ఎందుకో, ఆ కమిషన్ ఎందుకో, ఆ ఏసీ ఫెసిలిటీ ఎందుకో, ఈ కార్లు ఎందుకో, ఈ గన్మెన్లు ఎందుకో, ఎవరబ్బ సొమ్ము ఎందుకు తింటున్నారు ఈ ప్రజల మీద? వారి ఎమ్మెల్యేకి ఫోన్ చేయడు. ప్రజల పట్ల వాళ్ళు మన యజమానులాగా భావించండి. అది అది కోల్పోయింది అందరూ. చాలా మంది చాలా మంది మంచి అధికారులు ఉన్నారు. కొద్ది మంది చీడపురుగులు చేస్తారు, మంచి మంచి అధికారులు అందరూ చెడు పేరు వస్తుంది. చాలా మంది మంచి అధికారులు ఉన్నారు నిజామాబాద్ జిల్లాలో. నేను చూసి పరిచయం ఒక్కొక్కసారి కలెక్టర్ గారు అయితే ఐదు నిమిషాల్లో స్పందిస్తారు, ఐదు నిమిషాల్లో సాల్వ్ చేస్తారు.
ఎవరికి భయం లేదు, ఏసీబీ కేసు అంటే భయం లేదు, వాళ్ళ కోర్టుకు తెచ్చుకుంటాం. నా దగ్గర ఉన్నది కదా సీఎం రిపోర్ట్ నిజామాబాద్ మొత్తం ఉన్నది కదా. ఏ సాయంత్రం ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ పర్సన్ కూర్చుంటున్నాడు అది కూడా ఉన్నది. ఏం చేస్తాం, వాడికి ఒక కులం ఉన్నది, ఒక బలం ఉన్నది, ఒక పార్టీ ఉన్నది. మళ్ళీ హైదరాబాద్ పోతాం, సెక్రటరీలో తయారు చేసుకుంటారు, ఇష్టం పోస్ట్ చేసుకుంటారు. కాబట్టి చట్టాలు కూడా దయచేసి మీ అధికారులందరికీ చెప్తున్నా, ఏ చట్టాలైనా మామూలు సామాన్య ప్రజలకు ఉపయోగపడేటట్లు ఉండాలి, వాళ్ళకు వాళ్ళ సమస్య తీర్చేటట్లు ఉండాలి. నేను ముప్పై ఏళ్ళ నుంచి నేను కూడా బిజినెస్ మ్యాన్, నాకు కూడా తెలుసు. నేను ఎక్కడి నుంచి రాలేదు, నేను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాను, అమెరికా నుంచి వచ్చాను. అంటే ఎంత దారుణంగా దిగజారుతున్నారంటే ప్రజలు కూడా అసలు ఏం చేయాలో అర్థం అవుతుంది. మళ్ళీ మీరు ఒక క్లాస్ పెట్టారు పని కూడా ఏదది మీ మీద యాక్షన్ తీసుకోవచ్చని, ఇక అది కూడా లేకపోతే ఏం భయపడుతుంది? ఏసీబీ కేసులు బుక్ చేస్తేనే కోట్లాది కోట్లాది రూపాయలు పెట్టుకొని నవ్వుకుంటా పోలే జైళ్ళకు అధికారులు వచ్చినప్పుడు అది కూడా తీస్తే ఎక్కడికి భయం ఉంటుంది మీకు? నేను ఒక దేశం తయారు చేయమంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజలు కూడా కనీసం మీరు కంప్లైంట్ చేసేటట్లు పేదవారికి కొంత ఐదు రోజులు ఉన్నాయి. మీరు చట్టానికి అతీతులు, లేకపోతే రాజ్యాంగానికి అతీతులు తయారు చేస్తా. ముఖ్యంగా ఈ ఒక్క జిల్లాలో కూడా వేరే జిల్లాలో కాకుండా ఎంఆర్ఓ అని మరి ఈరోజు సొంత జిల్లాలో పెడితే కొత్త మునుగు అది నిజాయితీ ఉంటే కొంత పద్ధతిగా పనిచేస్తే వేరే జిల్లాలో చేస్తే ఎక్కడైనా మారేటోడు మారడు. దయచేసి ఫ్యామిలీస్ ఉంటే దగ్గర ఉంటే సేమ్ పిచ్చిగా పోస్టింగ్స్ ఇవ్వండి ఎంఆర్ఓస్. నేను చెప్తాను, సీఎం గారు కూడా చెప్తాను. కానీ ఈ రోజు నేను ఎందుకంటే ప్రత్యేకంగా తొమ్మిది నుంచి నరకం చూపుతాను నా రెవెన్యూలో. ఒక్కొక్క ఎంఆర్ఓకి అయితే అసలు అసలు ఈ దేశం అసలు ఆయన ఏమన్నా కూడా అర్థం కాదు. ఎటువంటి వ్యవస్థను గౌరవించే వాళ్ళు కాదు. ఎందుకు నా ఈ ఉద్యోగాలు? నువ్వు ఎట్లా ఎంఆర్ఓ అవుతావు? నేను ఎమ్మెల్యే కానప్పుడు, నేను ఎమ్మెల్యే అన్న కానప్పుడు ఎంఆర్ఓ ఎట్లా అవుతావు? ఎంఆర్ఓ ఓన్లీ డిజిగ్నేషన్, నీ పర్సన్ కాదు. నేను ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కాదు, ఎమ్మెల్యే అనే ఒక డిజిగ్నేషన్. నువ్వు ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఎంఆర్ఓ ఎట్లా అవుతావు? నువ్వు ఆర్టీఓ ఎట్లా అవుతావు? కలెక్టర్ ఎట్లా అవుతావు? నిజామాబాద్ జిల్లాలో ప్రజాస్వామ్యాన్ని అధికారులందరూ అపహాస్యం చేస్తున్నారు. దయచేసి ఈ వేదిక ద్వారా చెప్తున్నా, మన అసెంబ్లీ కూడా చెప్పారు సీఎం గారు, ప్రజలు కారకనా అబ్దుల్లాపూర్ మెట్ చేస్తాం, అబ్దుల్లాపూర్ మెట్ చేస్తామంటున్నారు. అబ్దుల్లాపూర్ మెట్ అంటే ఏంటని అడిగాను. సార్ ఎంఆర్ఓ పెట్రోల్ పోసి తగలబెట్టాం కదా, ఇట్లా ఇట్లా అంటున్నారు. అట్లా ఇలా మీరు ఇది ఎందుకంటే నిజామాబాద్ పీస్ఫుల్ డిస్ట్రిక్ట్, మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే దాని మీ జీవితం పాడైపోతుంది. అధికారులు చెప్పండి, పై అధికారులు ఆర్డీఓ కావచ్చు, అడిషనల్ కలెక్టర్ కావచ్చు, అధికారులు క్లాసెస్ తీసుకోండి, కాదు పడి భగవద్గీత చెప్పండి, కర్మ సిద్ధాంతం చెప్పండి, ఎంత డబ్బులు సంపాదించిన ఏం ఉపయోగం లేదని చెప్పండి.
ఏముంటుందండి పల్లెటూరు అంటే మా ఊర్లో చిన్నయానం చిన్నయానం అంటే అది ఈ ప్రపంచం దూరం ఉంటుంది. వాడు పది సార్లు తిరుగుతున్నారు ఆఫీస్కు. ఉన్నోడికి ఎందుకు అవుతున్నాయి అన్ని, లేనోడికి ఎందుకు అవుతలేదు? కాబట్టి దయచేసి ఈ వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ చెప్తున్నా, నాకు వేరే మీటింగ్ ఉండడం వల్ల అధికారుల వల్ల కొద్దిగా చలనం రావాలి, ప్రజలను గౌరవించాలి. పేద ప్రజల పట్ల ముఖ్యంగా చెప్తున్నా, నక్సల్తో తల్లడిల్ల మేము ప్రాంతం అంతా మీకు అర్థం కాకపోవచ్చు. ఒక రోజు మీకు ఒక ఫోన్ వస్తే గజగజ అనే వాళ్ళు ఎవరు, గుండం తీసుకొట్టే వాళ్ళు ఎవరు. గుండం చరిత్ర చెప్తుంది నిజామాబాద్ జిల్లా. ఎస్ఐలో పోలీసులు గజగజ అంటే నిజామాబాద్ జిల్లా. ఇప్పుడు పుట్టినోడు వెలకపోవచ్చు. మేము ఆ తుపాకీ గుండె చప్పుళ్ళు ఇప్పుడు మన వ్యవస్థ కోరుకుంటున్నా. మీరు సరైన న్యాయం చేయకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ? ఒక పేదవాడిని ఆలోచించి మన అడిగిపోతా అంటాడు, అదొక వ్యవస్థ తయారైంది. మేము చెప్తే పోనీ. ఇప్పుడు మేము ఒక పది ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యుడుగా దైవ పాప చిన్న సర్దిద్దాన్ని అంటే దానికి మొన్న ఏదో నాలుగు గుంటల గురించి మొత్తం చెప్పాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి స్వాతంత్రం వచ్చిన నుంచి రాజ్యాంగ సవరణ కాడికి చెప్తున్నాడు మాకు. మళ్ళీ అదొక దగ్గర చీకట్లకి ఫోన్ రాగానే అయిపోతుంది కదా. ఇది వరకు రిపోర్ట్ ఇవ్వమంటే రిపోర్ట్ చేయరు. నా నా కాన్స్టిట్యూన్సీ ఏం ల్యాండ్స్ ఉన్నాయి, అసైన్ ల్యాండ్స్ ఏమున్నాయి, ఉన్నోళ్ళందరూ దోసుకోపోతున్నారు, కబ్జాలు చేస్తున్నారు. ఉన్న కొడుకులు, కండ బలం ఉన్నోడు, గుండె బలం ఉన్నోడు భూములని కబ్జా చేసిండ్రు, పేదోడికి ఇల్లు లేవు. ఒక ఒక డాటా ఏమంటే డాటా వేసలేదు నాకు రికార్డ్స్ అన్ని. మరి ఎట్లా పేదోడి స్థలాలు వస్తారు గవర్నమెంట్ ఎట్లా ఇవ్వరు? మళ్ళీ పురాణ అధికారులు చర్య తీసుకోవాలి. ఇప్పుడు మన సీఎం గారికి చెప్పాను నేను, దయచేసి ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు కాదు, స్థలాలలో డబ్బులు కాదు, పేదల స్థలాలు లేకన్నా ఎక్కువ మంది ఉన్నది. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా, రెవెన్యూ ముఖ్యం, ప్రాణవాయువు పేదవాడికి. ఈ డిపార్ట్మెంట్ ఎంత ఆవేదన ఎందుకు మాట్లాడుతున్నా ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు, వ్యక్తిగతంగా తీసుకోవద్దు, వ్యవస్థ మీద మాట తీసుకోండి. నేను పుట్టినరోజు మంది ఫైవ్ ఇయర్ మరి ఎందుకు నేను ఎమ్మెల్యే? ఈ మీరు ముప్పై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోండి. నేను పుట్టినరోజు తొమ్మిది నెలల నుంచి వంద ఇల్లు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. బెనిఫిషియల్ డాటా ఎవరు? మన కలెక్టర్ గారికి సుదర్శన్ గవర్నమెంట్ శాసనసభ సుదర్శన్ గారికి చెప్పాను, ఏంటన్నా ఇంత దరిద్రం, పేదవాడు చచ్చిపోతున్నాడా? ఈ ముచ్చట కుదిరితే బిస్కెట్లు తింటాం, ఇవన్నీ తింటాం, ఇంకా మధ్యాహ్నం మంచి మంచిగా ఫైవ్ కర్రీస్ లంచ్ ఇస్తాం మాకు, అసలు ఇచ్చినప్పుడు చెప్పి చెప్పి అదే కదా. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న కింది స్థాయి ఆర్ఐ కావచ్చు, ఎంఆర్ఐ కావచ్చు, దయచేసి మీరు దేవుళ్ళు పేద ప్రజల పట్ల మీరు నిజంగా దేవుళ్ళు మీరు, కానీ రాక్షసులుగా పీడిస్తున్నారు. దేవుడే రాక్షసుడే ఎట్లా? కృష్ణుడు దేవుడు, దుశ్శాసన ప్రస్థాపన చేయాలి, కృష్ణుడు చేయకూడదు. మీరు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే వ్యవస్థ మీదే, రెవెన్యూ వ్యవస్థ. విఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, సర్వే కావచ్చు, అక్రమాలు అక్రమాలు. అరే నేను అవినీతి చేయను నిన్న అసెంబ్లీలో చెప్తుంటే ఎంతమంది బతిలాడు. దయచేసి నాకు ఒకసారి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ ఉండండి. I'm not your M L A, I'm your family friend, me family member అని చెప్తున్నాను. దయచేసి చట్టాలు ఏవైనా సరే మీరు అనుకున్నట్టు చట్టాలు చేసిన మాత్రం అధికారులు మారండి. మీరు ప్రజలకు, సామాన్య ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు మీరే దేవుడు. వాళ్ళు మీ మీద చాలా గౌరవం ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది, చాలా భయం ఉంటుంది. మీరంటే మాకంటే తెలుసు, మేమంటే మీకు తెలుసు, మీరంటే మాకు తెలుసు. కానీ సామాన్య ప్రజలు దేవుడు చుట్టూ అని ఎంతగానో రాక్షసత్వం చూపించాలి మీరు. కాబట్టి ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి యంగెస్ట్ సీఎం ఉన్నాడు. ఇప్పుడు రాబోయే కొన్ని చర్యలు కూడా నేను ఎందుకు ఈరోజు బహిరంగంగా చెప్తున్నా ఈరోజు అంటే, ఈరోజు నాగార్జున కన్వెన్షన్ కూడా కొట్టారు. ఈరోజు నేను నిజంగా తెలంగాణ వాడిగా గర్వపడుతున్నా. ఎందుకంటే అధికారులలో కూడా అంత పవర్ వచ్చిందా? నాగార్జునకు దేశంలో చుట్టాలి. కాబట్టి అధికారులు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఆర్మూరు కానీ, ఆర్మూరు నియోజకవర్గం కానీ, నిజామాబాద్ జిల్లా కానీ ప్రత్యేకంగా చెప్తున్నా, దయచేసి పై అధికారులు మీరు ఏం రాస్తారో ఏం రాయరో అది ఓపెన్ చేసి ఇవ్వండి. మొత్తానికి మొత్తం రాను రాను దయచేసి కంపల్సరీ శిక్షలు ఉండాల్సిందే. తప్పు చేసిన వాళ్ళకు, మంచి చేసిన వాళ్ళకు రివార్డ్స్ ఇవ్వండి, అవార్డ్స్ ఇవ్వండి, వీలైతే పద్మశ్రీ అవార్డు ఇవ్వండి. మీరు తప్పు లేకపోతే పేద ప్రజలను బతకనియ్యరు, మీరు బతకనియ్యరు. మీరు ఒక్కరు ఇద్దరు మంచోళ్ళు ఉన్నారు, మీరు మంచోళ్ళు చెప్తే కూడా లేకుండా. ఇప్పుడు నేను చూస్తున్నా కలెక్టర్ చెప్తే లేరు. నేను ఎవరికి చెప్పాలండి? కలెక్టర్కి చెప్పాను. నేను. ఈ ఎంఆర్ఓ ఏం చెప్తున్నారంటే ఆయన కూడా హెల్ప్ చేస్తారు. మరి ఎవరికి వదలరు? ఎవరి దగ్గరికి వెళ్ళాలి నేను? మళ్ళీ వాడు చట్టం చేతిలో తీసుకుంటే విజయారెడ్డి కేసు అవుతుంది. రెవెన్యూ అధికారులకు చెప్తున్నా, మీ అసోసియేషన్ వాళ్ళకి చెప్తున్నా, దయచేసి మీరేం ఇబ్బంది పడకండి. దేవుడి చిత్తానికి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మనకు ఉద్యోగాలు, ఇరవై ఐదు మన పెన్షన్ వస్తుంది. మనం వచ్చిన తర్వాత మళ్ళా మన లైఫ్ పార్ట్నర్ పెన్షన్ వస్తుంది. దయచేసి ఒక్కసారి నేను ప్రత్యక్షంగా చూసి చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా అనుకోండి, చట్టాలతో పాటు అధికారులు మారాలి. ఒకసారి అధికారులు కూడా చట్టాల వెసులుబాటు ఉందో ముఖ్యంగా ఒక జవాబుదారీతనం పెట్టండి. ఒక ఎవరైనా ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్టు వన్ వీక్ లో ఎందుకు చేయదో చెప్పండి, నెలల బట్టి తిప్పకండి. రెండోది అధికారులను కూడా సేమ్ డిస్ట్రిక్ట్లో ట్రాన్స్ఫర్ చేయండి, ఉంచండి, ఉపయోగం ఉండదు. వాళ్ళ ఫ్యామిలీస్తో ఉంటారు, పక్కన ఎక్కడో పక్క డిస్ట్రిక్ట్ పోయి వంద కిలోమీటర్లు అలసిపోయి వచ్చి అలా కూడా నిజాయితీ పనులు పోతారు దూరం. మళ్ళా మామూలు ఇక్కడే పైన చేసుకుని డిస్ట్రిక్ట్ తిరుగుతారు అట్లా. కాబట్టి దయచేసి అధికారులు నన్ను ఇంకేమంటే అది ఎందుకు ఓపెన్ అవుతుంది ఒక వెళ్తారు మంచి. ఇది ఒకటి రైతుల భూ సమస్యల కోసం ల్యాండ్ ట్రిబ్యునల్స్ అంటే జనరల్గా ఏంటంటే సమస్యలు ఉంటే ఏదైనా ట్రిబ్యునల్స్ రాజు లెవెల్లో క్లియర్ చేయండి. రైతుల భూమికి సంబంధించిన అభ్యర్థన అప్పీల్స్ తహసీల్దార్, ఆర్డీఓ, ఆర్డీఓ కలెక్టర్ స్థాయిలో పరిష్కారం చేయాలి. ఇదే నేను చెప్పింది. ప్రభుత్వ భూములను గుర్తించి వాటి పరిరక్షణ కోసం అధికారులను నియమించాలి. మొన్న పదమూడు వందల గజాలు నాలుగు కోట్ల భూమి నేను రికవరీ చేస్తే కంపౌండర్ కడతాను పైసలు లేవు కలెక్టర్ దగ్గర. మరి మేము ఎందుకని మళ్ళీ రేపు కబ్జా చేయగలుగుతారు. ఎంఆర్ఓ వాళ్ళ నాలుగు కోట్ల ల్యాండ్ పొజిషన్ తీసుకోమని ఇప్పటికి తీసుకో, మళ్ళీ పోవాలా ఇంకొకటి పోయి ఫైనల్ చేసుకోవాలి హైదరాబాద్లో. చీకట్లో ఫోన్ రావాలా, అది అక్కడనే పెట్టాలా. మాకు కూడా తీసుకొస్తున్నారు ఎందుకు ఈ నిజాయితీ కాకు పెట్టాలి? నాలుగు కోట్ల ల్యాండ్ ఒకవేళ పదమూడు వందల గజాలు పొజిషన్ తీసుకోవాలి, కంపౌండర్ కడతారు లక్ష రూపాయలు పెట్టి, మళ్ళీ వచ్చి కబ్జా చేసుకుంటారు, మళ్ళీ చేసుకుంటారు. మీరంతా ఉన్నది తక్కువ లిమిటెడ్ స్టాఫ్ మీ దగ్గర. ఇటు పోతే అటు దొరకరు, అటు దొరకరు. సర్వే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్టాఫ్ ప్రాబ్లం ఉన్నాయి. అటువంటి దాంట్లో చేసేది పక్కన చేయండి. గ్రామాలలో బ్లాక్ బ్యాంక్ లేదు, ఇప్పుడు పేదలకు ఇల్లు కట్టించాలంటే ముఖ్యంగా గ్రామ కంటాలు కావచ్చు, గ్రామ చుట్టుపక్కల ఉన్న అసైన్ ల్యాండ్ కావచ్చు, అవన్నీ ఐడెంటిఫై చేయండి, పొజిషన్ తీసుకోండి. కొద్దిగా ఒక ఐదు ఎకరాలు తీసుకొని పేదలకు ఇల్లు కట్టిద్దాం. మనం ఐదు అంతస్తుల మేడలు యాభై ఎకరాలు ఫామ్ హౌస్ తర్వాత కట్టుకుందాం. ప్రతి గ్రామంలో నేను ఇప్పటిదాకా అడుగుతున్నా, నాకు ఇంతలో కట్టారు. అసలు ఏముంది గ్రామ కంఠం ఎవరుంది, ఎవరు పొజిషన్ ఉన్నారు, ఎవరు ఉన్నారు? ఇంకా ముఖ్యంగా ఏమన్నా సజెషన్స్ అదే అధికారులను సొంత జిల్లాలో ఉండాలి. అంటే ఈ మండలాల వల్ల అది మండలాలను తయారు చేస్తారు రెవెన్యూ మండలాలు. మా నిజామాబాద్ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నారా ఎంఆర్ఓ గారు? ఆలూరు ఉన్నారండి సార్? ఏమేమి ఉన్నాయి సార్ మీ ఆలూరు మండలంలో? ఏమైనా ఆఫీసులు ఉన్నాయా? ఏం లేవు. అంటే మామూలు క్లర్క్ స్థాయి మన రిజిస్టర్ పవర్ సార్. ఎంఆర్ఓ గారు అంటే అతను ఆర్టీఓ, తర్వాత అడిషనల్ కలెక్టర్ అవుతారు, అంతమంది హోదాను ఒక చిన్న క్లర్క్ లాగా జాబ్ చేసుకుంటారు. అక్కడ ఇంకొకటి ఏంది, దుర్గేశ్వర్ ఉన్నారా? దుర్గేశ్వర్ ఎంఆర్ఓ గారు ఏమైనా వసతులు ఉన్నాయా అక్కడ? ఏమన్నా మామూలు గ్రామ స్థాయి వసతులు ఉన్నాయా? ఇది మన పరిస్థితి. ఇంకెక్కడికి పనిచేస్తారు అధికారులు కూడా? ఎంఆర్ఓ లేడు, ఆర్ఐ లేడు, సర్వేయర్ లేడు, స్టాఫ్ లేదు, ఆఫీస్ లేదు, ఆఫీస్ ఉంటే వాష్రూమ్ లేదు. అధికారులు కూడా సరైన ఫెసిలిటీస్ కానీ చాలా నిజాయితీ బోలెడు మంది ఉన్నారు. ఇప్పుడు ఉంటే టెన్ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు, నైన్టీ పర్సెంట్ నాకు తెలుసు నిజాయితీ పనులే ఉన్నారు. వాళ్ళు సరైన ఫెసిలిటీస్ ఉండవు. ఆ డాక్ బంగ్లా భూత్ బంగ్లా ఉంటాయి ఆఫీసులు. కలెక్టర్ ఆఫీస్ మాత్రం బ్రహ్మాండం ఉంటుంది నీట్గా. ఈ కలెక్టర్ ఆఫీస్ ఎట్లున్నదో ఎంఆర్ఓ ఆఫీసులో అటెండ్ చేయండి. కాబట్టి దయచేసి అధికారులు కూడా ఎక్కువ పొలిటికల్ ప్రెషర్ కాకండి. ఏం కాదు, ఈ ఉంటాడు బాగుంటాడు ఉన్నాడా, పది కింద ఏడు ఉన్నాడు, ఐదు కింద ఆరు ఉన్నాడు, ఏమైతుంది? ఆజ్కా ఎమ్మెల్యే కనుక మాజీ ఎమ్మెల్యే ఆమె ఎమ్మెల్యేలకు పొలిటిక్స్ కదా ఎందుకు భయపడతారు మీరు? మీరు కరెక్ట్ ఉండండి, ఏం కాదు. మా దాంట్లో పుడతాం అప్పుడప్పుడు మీలాంటి గురించి కాపాడుకుంటాం. దేనికైనా అవసరమైతే మీలాంటి గురించి ప్రాణత్యాగం కూడా సిద్ధం. ఏం భయపడం, ఎవరికి భయపడం? ఏమైతే అంతగానం అధికారులు, అంతగానం రాజకీయ నాయకులు అవినీతి పరులకు ఎందుకు అంతగానం మీరు వెళ్ళిపోతారు? మంచి చదువులు చదువుకున్నారు, ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన ఉద్యోగాలు. మేమని అదేదో తప్పులు పిప్పులు చేసేది ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసేస్తాం. మీరు మంచిగా చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి రాత్రి పగలు కష్టపడి ఇంత మంచి ఉద్యోగాలకు వచ్చి ఆ పనికిరాని దగ్గరకు రాత్రిలో చీకట్ల సలాం కొడతారా? అధికారులందరికీ చెప్తున్నా, మీరు దేశం భవిష్యత్తు. మీరే అయితే ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది వ్యవస్థ, తాలిబాన్ రాజ్యం అయితే మళ్ళా అవినీతి పరుల సలాం కొట్టకుండా. కాబట్టి దయచేసి అధికారులు ముఖ్యంగా కనీస సౌకర్యాలు కల్పించండి. అన్ని చోట్ల ఎట్లయితే కలెక్టర్ ఆఫీస్ చక్క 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 మెరుస్తున్నదో అట్లా మెరిపించండి. మీరు అనుకుంటే చేయగలుగుతారు. కొన్ని సమస్యలు దానిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా అన్ని సమస్యల తర్వాత ఎవరైనా చెప్ప చెప్పలేను. నేను చెప్పదలుచుకున్న బాధ అర్థమైంది. అధికారులు చేసే సమస్యలు చేయలేకపోతున్నారు, సామాన్యుని అడుగడుగు ఇబ్బంది పెడుతున్నారు. అన్ని రకాలుగా దయచేసి ఈ వేదిక ద్వారా చెప్తున్నారు మీ అధికారులందరికీ, మాలాంటి నన్ను కొద్ది మంచిగా ఉండాలి. మీరు మేము కలుద్దాం, మంచి సమాజం నిర్మిద్దాం. నేను ఏదైనా అంటే నేను పెద్ద దేశాన్ని ఉద్ధరించాలనుకుంటే బుద్ధుని కాను, నేను భౌతికంగా డెవలప్ అయ్యాను. నేను నిజాయితీ ఉందాం అనుకుంటున్నాను. దయచేసి నాకు సహకరించండి, నా కాన్సెప్ట్లను సహకరించండి. ఇక్కడ ఉన్న కలెక్టర్ కావచ్చు, అడిషనల్ కలెక్టర్ కావచ్చు, దయచేసి నాకు అవినీతి లేని అధికారం కేటాయించండి. నేను గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కూడా కోరాను, దయచేసి నాకు ప్రత్యేకంగా ఆర్మూర్కు అవినీతి లేని, ఆ వాసన లేని, లేకపోతే నాలాగా కొద్దిగా మొండి ఉండే వాళ్ళని, నిజాయితీపరుడు, ధైర్యవంతుడు. ఒకసారి ఒక ఎమ్మెల్యే అని అనుకుంటే చేయగలుగుతాడా? గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. నేను చెప్తాను రాకేష్ గారు అన్నారు. తర్వాత డీజీపీకి చెప్పారు జితేంద్ర గారికి, మంచి ఆఫీసర్ ఇవ్వండి ఇద్దరు. కానీ కానీ నేను ఎంతైనా మీ అందరి సహాయం కోరుకుంటున్నా. ఓకే, చట్టాలు వస్తాయి, ఇవన్నీ చూసినా ఇవన్నీ, కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా దయచేసి మీకు మాత్రం కంపల్సరీ అదేదో సెక్షన్ తీసేయమంటారు, అది కంపల్సరీ మీద కాంప్లెక్స్ ఉండాలి. దయచేసి మీరు ఒక పది మంది ఇబ్బంది పడకండి నా మాట విని.
ఎందుకంటే చాలా మంది దాన్ని మళ్ళీ అడ్డు పెట్టుకుని ఆ చట్టమే చేయాలని భయపడరు. కాబట్టి అధికారులు కూడా పేదల పట్ల తక్షణం స్పందించండి. వాళ్ళు కొద్దిగా మన పల్లెటూళ్ళలో ఉంటారు సార్, అది తీవ్రమైన చర్యలు తీసుకోవచ్చు. అంటే వాళ్ళకి తెలియదు, కొడితే కూడా అధికారులు ఏం కాదు కానీ అట్లా కొడతారు పల్లెటూళ్ళలో. అట్లాంటి చర్యలకు ప్రేరేపించడం. మనం చెప్పిన విషయం చెప్తున్నా, మన అబ్దుల్లాపూర్ మెట్ అని పది సంవత్సరాలు అయిందా విజయరెడ్డి ఎంఆర్ఓ మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. అట్లాంటి సంఘటన ఇంకా ప్రజల మనసు రాకూడదు, అది మనకు మంచిది కాదు రెవెన్యూ వ్యవస్థ. దయచేసి పై అధికారులు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, ప్రజల పట్ల స్పందించండి. సామాన్యుల పట్ల కనికరం చూపండి, ముఖ్యంగా పేద ప్రజలు. మీరు దేవుడు, మీరు వాళ్ళ పట్ల రాక్షసులు కాకండి. ఇదే నా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.